నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే డైరెక్ట్గా కస్టమర్ గారు అండి, వాళ్ళ ఇంటి దగ్గర సొసైటీలో అయితే వీడియో అయితే చేస్తున్నాను. డైరెక్ట్గా ఇది కస్టమర్ గారు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తా. ఇది మారుతి సుజుకి ఎస్క్రాస్ వెహికల్ అండి. Zeta variant, two thousand eighteen model, రెండు వేల పద్దెనిమిది, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Bumper to bumper original, bumper to bumper ఎక్కడ కూడా టచ్ కూడా లేదు, ఆల్ ఒరిజినల్ ఉంది. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయి. డెబ్బై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఒకసారి వివరాలన్నీ క్లియర్గా చెప్తాను వాళ్ళు. ఓకే భయ్యా, thank you. ఈ అబ్బాయి వీడియో తీసింది. వాళ్ళు బండి వీడియో తీసుకొని మళ్ళీ తీసుకొచ్చి అక్కడ పెట్టమని చెప్పారు. వాళ్ళ డ్రైవర్ ఈరోజు రాలేదట. ఈరోజు డేట్ వచ్చేసి పదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈరోజు అయితే ఉదయం వీడియో చేస్తున్నాను. వాళ్ళు వాళ్ళ డ్రైవర్ ఎవరు లేరు, మీరే వీడియో చేసుకోండి అని చెప్పేసి అనేది కారు ఇచ్చారు. టైర్లు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి నియర్ బై వాళ్ళ ఇల్లు. ఇదంతా సొసైటీ అండి ఏరియా. డెబ్బై నాలుగు వేల నూట ముప్పై కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ప్లస్ ఒక వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు తిరగదండి లాస్ట్ సర్వీస్ చేయించి. ఎవరైనా తీసుకుంటే సర్వీస్ కూడా చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మొన్న రీసెంట్గా ఇన్సూరెన్స్ అయిపోతే నెక్స్ట్ ఇయర్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఒక సంవత్సరం వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. Fifty percent no claim bonus కూడా ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఐదు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి, స్టెప్నీ టైర్తో సహా. బంపర్కి ఇక్కడ ఒకటి క్రాక్ అవుతుంది, అది కూడా చిన్నది, అది అది ఒరిజినల్. దాన్ని బంపర్ కూడా ఏం పెయింట్ చేయించలేదు. బండి మొత్తం చెక్ చేశాను, పర్ఫెక్ట్గా ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు బండికి అయితే. చూస్తారా, ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది, స్టెప్నీ టైర్ అయితే. ఈ కస్టమర్ల బండ్లు అంటే మొత్తం అన్ని పనులన్నీ మనమే చేసుకోవాలా, కాకపోతే వెతికి పట్టుకోవడం కొంచెం కష్టం కస్టమర్ల బండ్లు. అదొక్కటి రిస్క్ చేసుకుంటే చాలు, బండ్లు అయితే మంచి మంచి బండ్లు అయితే దొరుకుతాయి. చూసుకోవచ్చు, స్క్రాచెస్ ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్, అవి ఒరిజినల్ అండి. Two thousand eighteen Zeta first owner vehicle, బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ప్రైజ్ ఎంత, ఫైనల్ ప్రైజ్ ఎంత అన్నది అయితే వివరాలు అయితే క్లియర్గా అయితే చెప్తాను.
ఈ సార్ వాళ్ళది కరెక్ట్గా ఒక ఇంతకుముందు వాళ్ళ తెలిసిన వాళ్ళ బండి అయితే నేను అమ్మాను. సో ఆ ఉద్దేశంతో వాళ్ళు నాకు పిలిచి అయితే ఇచ్చారు. చూసుకోవచ్చు, యాప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చానండి వీళ్ళ దగ్గరికి నేనైతే ఈ బండి వీడియో తీయడానికి. చూశారు కదా, ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ ఉంది. బండికి ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఆల్ ఒరిజినల్ వెహికల్ అండి. Bumper to bumper original vehicle. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. సంవత్సరం వరకు దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. Two thousand eighteen Zeta variant అండి. ఫస్ట్ ఓనర్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది రీప్లేస్ కాలే. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. అన్ని టైర్లు కూడా డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. మీరు ఎవరన్నా వస్తే కూడా వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టే బండి అయితే నేనైతే మీకైతే ఇప్పించడం అయితే జరుగుతుంది. మీరు రాకున్న పక్షంలో వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అవి ఇస్తాను. మనీ ట్రాన్స్ఫర్ చేస్తే బండి అయితే నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తానండి. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదు, ఫస్ట్ క్లాస్ ఉందన్నమాట వెహికల్ అయితే. చూసారు కదా, ఇల్లు పెద్ద పెద్ద ఇల్లు అనమాట. ఇది సొసైటీలోకి వచ్చి వీడియో అయితే చేస్తున్నాను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. ఐదు లక్షల ఎనభై వేలు. కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. ఒక పదివేలు ఇరవై వేలు ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.